హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. W eight top end variant అండి, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు యూపీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నా ఖమ్మంలో కార్ బజార్ ఉంది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి కారు కానీ నేను కానీ ఢిల్లీలో అయితే ఉన్నామండి. ఇక Mahindra X U V five hundred two W eight top end variant అండి, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కార్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, యూపీలో, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ car engine condition engine condition excellent కండిషన్లో ఉంది. కారు చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగుంది కారు. అసలు కారు విషయంలో నో డౌట్, ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజిన్ పికప్ కూడా నెంబర్ వన్గా అయితే ఉందండి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే క్లచ్ చాలా స్మూత్గా ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా వందకి దాదాపుగా డెబ్బై శాతం, అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ యాభై శాతం ఉంది. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్ హైవే మీద పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ ఏసీ అంటే మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి, యూజ్ చేసింది అయితే ఏం లేదు, కొత్త కీ అంతే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ ఈ కారుకి అయితే ఉన్నాయండి. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, లెదర్ సీట్ కవర్స్ అండి. కారు బాడీ పరంగా పర్పుల్ కలర్ కారు, వంకాయ కలర్ అంటారు ఇక అచ్చ తెలుగులో చెప్పాలనుకుంటే పర్పుల్ కలర్ కార్ అండి. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అయితే జరుగుతాయండి. ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది ఈ కారుకి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కేవలం తీసుకొని నడుపుకోవటమే ఈ కార్ని. కారు పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి, అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ కంపెనీతో వచ్చినటువంటి ఉన్నాయి. అలాగే యాప్రాన్స్ కూడా రెండు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. మంచి రేట్లో ఈ కార్ అయితే ఉంది. కారు కాస్టు నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. పావురాల రెక్కలది స్మెల్ వస్తే తట్టుకోలేకపోతున్నా, అసలు పీల్చకూడదంట ఆ పావురాలది. ఇక్కడేం పావురాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇది నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను చూడొచ్చు. ఆ పావురాల వాసన పీలుస్తే అంట గుండెకి సంబంధించిన వ్యాధులు వస్తాయంట అండి. చూడొచ్చు. ఆ ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ విషయంలో కూడా వందకి దాదాపుగా డెబ్బై శాతం అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎంప్లాయ్ యూజ్ చేసినటువంటి కారు చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు. డోర్ సౌండ్స్ కూడా ఏం లేవండి. డోర్ సౌండ్స్ కూడా చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చండి. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. టూల్ కిట్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం అయితే యాభై శాతం అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే ఒక అరవై డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ప్రస్తుతానికి టైర్లు దాదాపుగా పదివేల కిలోమీటర్లు అయితే తిరుగుతాయి. అంత అంత మించి కూడా తిరగచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి. ఒకసారి చూడొచ్చు. కీ కార్ వచ్చేసి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ సేఫ్టీ విషయంలో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో ఈ కారు స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి స్టిక్కర్స్ అయితే ఉన్నాయండి. చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేను కార్ అండి. Mahindra X U V five hundred W eight variant car ఎనభై ఏడు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. కారు కాస్ట్ నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై.